అల్లారుముద్దుగా పెరిగినా, కొంచెం డబ్బున్నవారింట పుట్టినా బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్ అంటారు, అవునా? అలా చూసుకుంటే సీనియర్ నటి సుధాగారిని బోర్న్ విత్ డైమండ్ స్పూన్ అని చెప్పాలేమో. కాలు కింద పెడితే ఎక్కడ కందిపోతుందో అన్నట్టు పెంచారు. కాని ఒక్క సంఘటన జీవితాన్ని తలకిందులు చేసేసింది. ఏదోకలా తట్టుకొని నిలబడితే కట్టుకున్న భర్త, కన్న కొడుకు సైతం నట్టేట ముంచేశారు. అసలు సుధాగారిని భర్త, కొడుకు ఎందుకు వదిలేశారు? ఉదయ్ కిరణ్కు సుధాగారికి సంబంధమేంటి? నిజంగానే సుధాగారికి చిరంజీవికి ఎఫైర్ ఉందా? అందుకే భర్త వదిలేసి వెళ్ళిపోయాడా? Watch the story. తెలుగువారికి అమ్మ క్యారెక్టర్ అంటే, అది నైంటీస్లో వచ్చిన సినిమాలలో అమ్మ అంటే ఖచ్చితంగా సుధాగారు ఉండాల్సిందే. అప్పట్లో హీరోలందరికీ అమ్మ తానే అన్నట్టు ఉండేవారు. అచ్చ తెలుగు ఆడపడుచులా ఉండే సుధా పుట్టింది, పెరిగింది అంతా తమిళనాడులోని శ్రీరంగం. తండ్రి సివిల్ ఇంజనీర్, తల్లి థియేటర్ ఆర్టిస్ట్. సుధాకి నలుగురు అన్నయ్యలు, ఒక తమ్ముడు ఉన్నారు. ఐదో సంతానంగా పుట్టిన ఆమెకు అమృతం అనే అర్థం వచ్చేలా ఏరికోరి సుధా అనే పేరు పెట్టారట తల్లిదండ్రులు. ఇంట్లో ఏకైక ఆడపిల్ల కావటంతో అల్లారుముద్దుగా పెంచారు. ఇక నలుగురు అన్నయ్యలైతే కనీసం కాలు కూడా కింద పెట్టనిచ్చేవారు కాదు. తండ్రి సంపాదనతో పాటు తాతలు ఇచ్చిన ఆస్తి కూడా ఉంది. దీంతో డబ్బుకు ఎటువంటి కొదవా లేకుండా ఉండేది. ఆ కాలంలోనే చిన్న వయసులోనే సుధా ఒంటినిండా ఇరవై తులాల బంగారు ఆభరణాలు వేసుకుని ఇంట్లో తిరిగేవారు అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత కలిగినవారో అని. కాని సుధాకి తమ్ముడు పుట్టిన కొంతకాలానికే తండ్రికి క్యాన్సర్ అని తేలింది. ఎలాగైనా భర్తను బతికించుకోవాలని సుధాగారి తల్లి ఉన్న ఆస్తులు, బంగారం, కార్లు, బంగ్లాలు అమ్మేసి ట్రీట్మెంట్ చేయించారు. కాని ఫలితం లేకపోయింది. అలా ఆస్తి మొత్తం కరిగిపోయి ఒక్కపూట కడుపు నింపుకోవటానికి కూడా లేక అల్లాడిపోయేవారు. ఇక పిల్లల ఆకలి తీర్చటం కోసం సుధా తల్లి మంగళసూత్రం అమ్మి వచ్చిన డబ్బుతో భోజనం వండి పెట్టింది. అంతలా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా సుధా తల్లి మాత్రం భయపడలేదు. ధైర్యంగా మొండిగా ముందుకు పోయింది. అయితే ఈ టైంలోనే రిలేటివ్స్ అందరూ సుధా ఫ్యామిలీని పట్టించుకోవటం మానేసింది. ఎక్కడ సాయం అడుగుతారోనని భయపడి మాట్లాడటం కూడా మానేశారు. ఇదిలా ఉండగా సుధా తల్లి థియేటర్ ఆర్టిస్టు కావటంతో సుధాను కూడా యాక్టింగ్ ఫీల్డులోకి తీసుకొని వెళ్లారు. అలా పదిహేనేళ్లకే కుంతీదేవి పాత్రను అవలీలగా చేయటం మొదలుపెట్టారు సుధా. ఇక సుధా యాక్టింగ్ చూసి తమిళ సినిమా ప్రముఖులు బాల్చందర్, ఎస్పి ముత్తురామన్, డైరెక్టర్ విస్సు ఫిదా అయ్యారు. ముఖ్యంగా డైరెక్టర్ బాల్చందర్. ఇక వెంటనే సుధాని హీరోయిన్గా బాల్చందర్ ఓ సినిమాను ప్లాన్ చేశారు. సుధా దురదృష్టం హీరోయిన్గా చేసిన రెండు సినిమాలు కూడా విడుదలకు నోచుకోలేదు. బాల్చందర్తో సినిమా చేస్తున్నప్పుడే సుధాకి ఓ సలహా ఇచ్చారు ఆయన.
ఈ సలహానే సుధా లైఫుని మార్చేసిందని అంటారు. ఓ రోజు సుధాని పిలిచిన బాల్చందర్, చూడమ్మాయ్, నీ ముఖం గ్లామర్కు పనికిరాదు. అంటే నువ్వు హీరోయిన్గా సెట్ కావు. ఒకవేళ నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తే అవకాశాలు వస్తాయి నీకు అని సూటిగా చెప్పేశారు. హీరోయిన్గా అయితే కొన్నేళ్లు మాత్రమే ఇండస్ట్రీలో ఉండొచ్చు. కానీ క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తే చాన్నాళ్లు ఇండస్ట్రీలో ఉండొచ్చు. నీ యాక్టింగ్ స్కిల్స్కి, నీ టాలెంట్కి మంచి అవకాశాలు వస్తాయి అని ముఖం మీదే చెప్పేశారు. ఇక బాల్చందర్ గారిని గురువుగా ఆరాధించే సుధ ఆయన చెప్పిన సలహాని తూచా తప్పకుండా పాటించారు. అలా క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది వందల డెబ్బై ఐదు సినిమాల్లో నటించింది సీనియర్ నటి సుధ. బాలనటిగా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా పలు భాషా చిత్రాల్లో నటించి మెప్పించింది. టీవీ సీరియల్స్లో కూడా లీడ్ రోల్స్ చేసింది. డబ్బు రావటంతో నెమ్మదిగా చుట్టాలు, బంధువులు రావటం మొదలుపెట్టారు. తల్లి సపోర్ట్తో జీవితాన్ని లీడ్ చేస్తున్న సుధాపై మరో పిడుగు పడింది. తనకున్న ఏకైక ధైర్యం తల్లి కూడా హార్టెటాకుతో చనిపోయింది. ఓ పక్క తండ్రికి క్యాన్సర్, మరోపక్క తల్లి మరణం కోలుకోలేని దెబ్బగా మారింది. తల్లిదండ్రులను ఆ స్థితిలో చూసినా తన అన్నతమ్ములు పట్టించుకోకపోవటంతో తండ్రి బాధ్యతను తనపైనే వేసుకుంది సుధ. యాక్టింగ్ చేయగా వచ్చిన డబ్బునంతా తండ్రి ట్రీట్మెంటుకే వాడేవారు. అయినా సరే ఆరోగ్యం క్షీణించి ఆయన కూడా మరణించారు. మరోపక్క తాను తమిళ్లో సినిమాలు చేస్తున్నా పెద్దగా గుర్తింపు రావటంలేదు. చేతిలో డబ్బుల్లేక సుధ మళ్లీ ఇబ్బందులు పడటం మొదలుపెట్టారు. అయితే తెలుగులో బాలకృష్ణ హీరోగా చేసిన తల్లిదండ్రులు మూవీలో సుధాకి అవకాశం వచ్చింది. అలా మొదటిసారి తెలుగులో యాక్ట్ చేశారు సుధ. ఆ తర్వాత నుంచి తెలుగులో వరుసపెట్టి అవకాశాలు వచ్చాయి. మరీ ముఖ్యంగా గ్యాంగ్ లీడర్లో చిరంజీవికి వదినగా ఆమె చేసిన యాక్టింగుతో అప్పుడున్న స్టార్ డైరెక్టర్స్ని ఆకట్టుకున్నారు. అందులో ఆమె యాక్టింగుకి మంచి మార్కులే పడ్డాయి. దీంతో తెలుగులో వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం రాలేదు. అమ్మ, వదిన, పిన్ని, పెద్దమ్మ, అత్తయ్య క్యారెక్టర్స్ అంటే సుధా చెయ్యాలి అన్నట్టుగా ఆఫర్స్ తన్నుకొని వచ్చేవి. ఇదిలా ఉండగా ప్రెసిడెంటుగారి పెళ్ళాం సినిమా షూటింగ్ సమయంలో సుధాకి అపెండిసైటిస్ వల్ల తీవ్రమైన కడుపునొప్పి వచ్చింది. కానీ తనవల్ల షూటింగ్ ఎక్కడ ఆగిపోతుందోనని భయపడి పెయిన్ కిల్లర్స్ వాడారు. అలా రెండు రోజులు టాబ్లెట్స్తో మేనేజ్ చేశారు. సేమ్ అలాగే టాబ్లెట్స్ వేసుకొని పెయిన్ కొంచెం తగ్గాక మేకప్ వేసుకొని సెట్లోకి వెళ్లారు. కానీ సెట్లో అడుగుపెడుతూనే కుప్పకూలిపోయారు సుధ. అయితే అదే షూటింగ్ సెట్లో ఉన్న నాగార్జున ఆయన కారులోనే సుధాని అపోలో ఆస్పత్రికి తీసుకుని వెళ్లారు. అక్కడితోనే ఆగిపోకుండా వెంటనే అపెండిసైటిస్ ఆపరేషన్ చేయటంతో సుధ బతికి బయటపడ్డారు. అప్పుడు ఆస్పత్రి బిల్లునంతా నాగార్జునే కట్టారట.
ఇప్పటికీ ఎప్పటికీ ఆ సంఘటన తాను మర్చిపోలేనని, తాను ఇంకా మిగిలి ఉండటానికి కారణం నాగార్జున అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు సుధ. అందుకే స్టార్ హీరోస్తో కలిసి పనిచేసినా తను నాగార్జున చేసిన మేలును మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనని, జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటాను అని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు సుధ. అయితే తాను కూడా సినిమా ఫీల్డ్లో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నట్టు చెప్పారు సుధ. ప్రభుదేవా తండ్రి స్టార్ కొరియోగ్రాఫర్ ఓ సీన్ చెప్పినప్పుడు ఐదు టేకులు తీసుకోవటం, ఆ తర్వాత కూడా టేక్ ఓకే కాకపోవటంతో నువ్వు వ్యభిచారానికి కూడా పనికిరావు అని సెట్లో అందరి ముందు సుధాగారి ముఖం మీదే తిట్టేశారట. దీంతో ఆమె చాలా బాధపడ్డారట. ఆ తర్వాత తన యాక్టింగ్తోనే ఆయనకు బుద్ధి చెప్పానని, తన సినిమాలో మరో అవకాశం వచ్చినా తాను వెళ్లలేదని చెప్పుకొచ్చారు సుధ. ఇక ఒకప్పటి లవర్ బాయ్ ఇమేజ్ ఉన్న ఉదయ్ కిరణ్ యాక్ట్ చేసిన తొమ్మిది సినిమాల్లో అమ్మ క్యారెక్టర్ సుధానే చేశారు. దీంతో ఇద్దరి మధ్య నిజంగానే తల్లీ కొడుకుల అనుబంధం ఏర్పడిందని చెబుతారు. ఉదయ్ కిరణ్ని ఆమె దత్తత కూడా తీసుకోవాలని అనుకున్నారట. కాని అంతలోనే ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకున్నారు. ఇక సుధా పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలంటే సుధా భర్త, కొడుకు ఆమెను వదిలిపెట్టేసి అమెరికాలో ఉంటున్నారు. పర్సనల్ లైఫులో ఎన్నో ఒడిదుడుకులు చూసిన సుధా జీవితం నేర్పిన పాఠాలను గుర్తించి చెబుతూ భావోద్వేగానికి గురైంది. నా భర్త యుఎస్లో వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. నా కొడుకు కూడా అంతే. ఉండనీయండి, నాకేం పర్లేదు. లైఫేంటో వాళ్లకు తెలీదు. నేను నా లైఫ్ హ్యాపీగానే బతుకుతున్నా. ఈరోజు నేను మా నాన్న లేక ఒంటరినయ్యాను, ఏడుస్తున్నాను తప్పితే నా పిల్లల కోసం, నా భర్త కోసం ఏడవటం లేదు. మా అమ్మనాన్నల కోసం ఏడుస్తున్నా. రేపటి రోజునే నా పరిస్థితే వాళ్లకూ వస్తుంది. అప్పుడు తెలిసొస్తుంది వాళ్ళకి. అది చూడటానికి నేను ఉండకపోవచ్చు. అదే లైఫంటే. అన్నీ పోగొట్టుకున్నా నేను నవ్వుతూ ఉండటానికి కారణం అదే. నా కూతురు పెళ్లి కూడా చేసేశాను. నా మనవరాలుతో ఆడుకుంటున్నా. సుధా అని మా అమ్మ పిలిచినట్టే నా మనవరాలు నన్ను పిలుస్తుంది. అంతకంటే ఈ జీవితానికి ఏం కావాలి? సైలెంట్ స్లో పాయిజన్ లాంటిది మెల్లగా చంపేస్తుంది. నేనూ అదే ఫార్ములా ఫాలో అవుతా అంటూ ఎమోషనల్ అయ్యారు సుధా. ఇక తనకు మెగాస్టార్ చిరంజీవితో ఎఫైరంటూ ఎన్నో రూమర్స్ పుట్టించారని, అదే నిజమైతే తనకు ఆర్థిక కష్టాలే ఉండవు కదా అని ప్రశ్నించారు. తన సెల్ఫ్ రెస్పెక్టుని వదులుకునే పనిని ఎప్పుడూ చేయనని, అవి కేవలం పుకార్లు మాత్రమేనని కొట్టిపారేశారు. ఇక కెరియర్ పీక్స్లో ఉన్న టైంలో వ్యాపార రంగంలోకి దిగి చేతులు కాల్చుకుంది సుధ. ఢిల్లీలో రెండు హోటల్స్ పెట్టి సంపాదించిన డబ్బునంతా పోగొట్టుకుని ఆర్థికంగా నష్టపోయిందామె. అయితే తిరిగి నిలదొక్కుని ఇండస్ట్రీలో నిలవగలిగింది సుధ. ఇది సుధా లైఫ్ స్టోరీ. మరి ఆమె గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.